Hi friends, welcome to my channel. ఇక ప్రకాష్ వెళ్ళిపోతూ ఉంటాడు. విహారి ప్రకాష్ వెనకాల వెళ్ళి ప్రకాష్ అని పిలవడంతో ప్రకాష్ ఇక ఆలోచించకుండా పరిగెడుతూ ఉంటాడు. అలా పరిగెత్తడం చూసి విహారి ఇక ఆగమని చెప్పినా కూడా పరిగెత్తుతూ ఉంటాడు. విహారి ఇక ప్రకాష్ని గట్టిగా పట్టుకొని, నా జీవితం, కనక మహాలక్ష్మి జీవితం, రెండు జీవితాల్ని నాశనం చేయడానికి కారణమైన నిన్ను బ్రతకనివ్వనరా అని అంటూ ఉంటే వెంటనే విహారి నన్ను క్షమించి విహారి అనగానే, నీలాంటి వాడిని క్షమిస్తానని ఎలా అనుకుంటున్నావు అని ఈ విధంగా అంటూ ఉండగా విహారి వెంటనే ప్రకాష్ చెంప పగలగొడుతూ ఉంటాడు. వదలమని చెప్పాను కదా అని అంటూ ఉండగా, వదలను, నీలాంటి వాడిని ఎలా వదులుతాను, నీ ప్రాణాలు తీసే వరకు వదలను, ఈరోజు నీ చేతుల్లో నా చేతుల్లో నీ చావు మూడిందిరా అని అంటూ ఉంటే ఒక్కసారిగా ప్రకాష్ షాక్ అయిపోతాడు. ఏం చేయాలో విహారికి అర్థం కాదు. ఇక వెంటనే ప్రకాష్ ఇక తన జేబులో ఉన్న కత్తిని తీసి విహారిని పొట్టలో పొడవడంతో ఒక్కసారిగా విహారి కుప్పకూలిపోతాడు. హాస్పిటల్కి తీసుకొచ్చిన విహారి గురించి మరి కనక మహాలక్ష్మికి తెలిసి కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి రావడంతో మరి నిజంగా సహస్ర, పద్మాక్షి అలాగే అందరు కూడా ఏ విధంగా రియాక్ట్ అవ్వబోతున్నారు, నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఆదికేశవులు తీసుకొచ్చిన బట్టలు అందరికీ కూడా బాగా నచ్చుతాయి. సహస్ర అయితే ఈ విధంగా అంటూ ఉంటుంది, మేము ధర్మవరం వచ్చి మీ దగ్గర చీరలు బాగుంటాయని తెలుసుకొని మంచి పని చేశాము, లేకపోతే ఇలాంటి చీరలు మాకు దొరికేవే కాదు అని చెప్పి అంటూ ఉంటే, చీరలు మీకు నచ్చాయి అదే సంతోషమమ్మా అని ఈ విధంగా ఆదికేశవులు అంటూ ఉంటాడు. వెంటనే ఇక వసుధ ఇక డబ్బులు అలాగే ఇంకా తాంబూలం తీసుకొచ్చి, అమ్మ సహస్ర నీ చేతుల మీదుగా తాంబూలం ఇవ్వు అనగానే సరే పిన్ని అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటుంది. వెంటనే తాంబూలం డబ్బులు తీసుకొచ్చి ఆదికేశవులు చేతిలో పెడతగానే ఆదికేశవులు ఇక చాలా సంతోషపడుతూ ఉంటాడు. వెంటనే ఇక అమ్మ నాదొక విన్నపం అనగానే ఏంటి ఆదికేశవులు గారు అని వసుధ అనగానే, నా చేతులతో నేను పెళ్లి చీరలు ఎన్నో నేశానమ్మా, నేసిన ప్రతి జంటకి కూడా నా వంతుగా పెళ్లి చీరను అలాగే పంచెను ఇక వధూవరులకు సమర్పించి వాళ్ళని ఆశీర్వదిస్తాను, అది నా సెంటిమెంట్గా భావిస్తానమ్మా అనగానే అందులో ఏముంది, వెంటనే సహస్ర విహారి ఇద్దరు కూడా అలా కూర్చోండి అనగానే విహారి సహస్ర ఇద్దరు కూడా కూర్చుంటారు సోఫాలో. వెంటనే ఇక ఆదికేశవులు అక్షంతలు తీసుకొని సహస్ర అలాగే విహారి ఇద్దరిని కూడా ఆశీర్వదించడం చూసి కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఆ రోజు వాళ్ళ పెళ్ళిలో ఆదికేశవులు మరి కనక మహాలక్ష్మి విహారిని ఆశీర్వదించి అక్షింతలు వేసింది గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. దీర్ఘకాలం ఇక దీర్ఘాయుషుగా అని చెప్పి పిల్ల పాపలతో కలకాలం సంతోషంగా ఉండమని చెప్పి దీవిస్తాడు కదా. కనక మహాలక్ష్మి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది, నాన్న మీరు మీ కూతురు అల్లుడు సంతోషంగా ఉండాలని, జీవితాంతం సంతోషంగా కలకాలం మెదలాలని చెప్పి మీరు నన్ను విహారి గారిని ఆశీర్వదించారు. కానీ ఈరోజు అదే విహారి గారిని సహస్రమ్మతో జీవితాంతం కలిసి ఉండమని ఆశీర్వదించారు. విధి అంటే విధి నాటకం అంటే ఇదే నాన్న. అయినా మీరు నా పక్కన విహారి గారు ఉండాలని కోరుకునే మీరు ఈరోజు సహస్రమ్మ పక్కన ఉండాలని దీవించారు అంటే నా పక్కన విహారి గారు లేని రోజు మీరు తట్టుకోగలరా అని ఈ విధంగా కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవులు బయలుదేరుతానమ్మా అని చెప్పి అనగానే, సరే ఆదికేశవులు గారు జాగ్రత్తగా వెళ్ళిరండి అని అనగానే, అమ్మ నాదొక విన్నపం అని అంటూ ఉంటాడు ఆదికేశవులు. ఏంటి ఆదికేశవులు గారు అది అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు, అమ్మ ఇందాక ఒక కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది కదా ఆ అమ్మాయి అనగానే, లక్ష్మి అని అంటూ ఉంటే ఆ అమ్మాయిని నేను మాట్లాడాలమ్మా, ఆ అమ్మాయికి ఆ అమ్మాయి ఇచ్చిన కాఫీ తాగిన వెంటనే నా కూతురు గుర్తొచ్చింది, అమెరికాలో ఉన్న నా కూతుర్ని గుర్తు చేసిందమ్మా. తనతో మాట్లాడి నేను తనకి ఒక చీరను కానుకగా ఇవ్వాలని అనుకుంటున్నాను. అమెరికాలో ఉన్న నా కూతురికి ఎలాగూ నా చేతులతో నేర్చిన చీరను ఇవ్వలేను కదా, తనకి నా చేతులతో నేర్చిన చీరలు అంటే చాలా ఇష్టం అమ్మా అనగానే, సరే పరిచయం చేస్తాను పదండి అని చెప్పి వెంటనే వసుధ ఆదికేశవుని తీసుకొని పైకి వస్తూ ఉంటుంది. అప్పుడే కనక మహాలక్ష్మి గదిలో నుంచి బయటకు వస్తూ ఉంటుంది. మెట్ల మీద నుంచి వస్తున్న వసుధ అలాగే ఆదికేశవులను చూసి షాక్ అయిపోతుంది కనక మహాలక్ష్మి. అప్పటికి ముఖానికి కట్టుకున్న కొంగేమీ ఉండదు. వెంటనే అయ్యో ఇదేంటి, వసుధమ్మ గారు నాన్నని తీసుకొని ఇటే వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు, నా గది వైపే వస్తున్నారని చెప్పి కంగారు పడుతూ వెంటనే డోర్ వేసుకుంటుంది. వెంటనే ఆదికేశవులు వసుధ వచ్చి బయట డోర్ దగ్గర నించొని ఈ విధంగా అంటూ ఉంటారు, లక్ష్మి లక్ష్మి అని పిలవగానే షాక్ అయిపోతుంది. వసుధమ్మ గారు నాన్నని తీసుకొని నా గది వైపు ఎందుకు వచ్చారు, నన్నే పిలుస్తున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి ఒకసారి డోర్ తీయి అనగానే ఆ వస్తున్నాను వసుధమ్మ అని చెప్పి మళ్ళీ కూడా ముఖానికి కొంగు కట్టుకుని బయటకు వస్తుంది. వెంటనే కొంగు కట్టుకుని బయటకు వచ్చిన వసుధని చూసి ఇంకా ఎందుకు కొంగు కట్టుకునే ఉన్నావు, తీసేయొచ్చు కదా అనగానే ఇంకా బూజు దులపాల్సింది ఉందమ్మా అనగానే పర్లేదమ్మా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. వెంటనే ఇక నీతో మాట్లాడతానంటే తీసుకొచ్చాను లక్ష్మి అనగానే నాతోనా అని అంటూ ఉంటుంది. అవును అనగానే ఇందాక నీ చేతులతో కాఫీ ఇచ్చావు కదమ్మా, అచ్చం నా కూతురు కనకం చేసిన విధంగానే ఉంది. ఎలాగూ నా కూతురు అమెరికాలో ఉంది కదా, తనకి ఇష్టం నా చేతులతో నేర్చిన చీరలంటే, అందుకే ఆ చీరని నీకు బహుమతిగా ఇద్దామని అనుకున్నాను, నా కూతురిగా భావించి ఇస్తున్నానమ్మా తీసుకో అనగానే వెంటనే లక్ష్మి ఆ చీరని తీసుకుంటుంది. కన్నీరు పెట్టుకుంటూ ఉంటుంది. వెంటనే ఇక ఆదికేశవులను కూడా ఆశీర్వదించమని అడుగుతూ ఉంటుంది. మీరు ఆశీర్వదించండి అనగానే వద్దమ్మా అని అంటూ ఉంటే మీరు నన్ను కూతురుగా అనుకుంటున్నారు కదా, నేను మిమ్మల్ని తండ్రిగా భావిస్తున్నాను, నన్ను ఆశీర్వదించండి అనగానే సరే అని చెప్పేసి ఆదికేశవులు ఆశీర్వదించడానికి కాళ్ళు ముందుకు పెట్టగానే కనక మహాలక్ష్మి తల వంచుకొని ఆశీర్వదిస్తూ కన్నీళ్లను కార్చగానే ఆదికేశవుల కాళ్ళ మీద కన్నీటి చుక్కలు పడడంతో ఏంటమ్మా కన్నీళ్ళు అని అడుగుతూ ఉంటాడు. అది ఏమీ లేదు అని అంటూ ఉంటుంది లక్ష్మి. సరేనమ్మా ఇక వెళ్ళొస్తాను అని అనగానే సరే అని చెప్పేసి ఆదికేశవులు వెళ్ళిన తర్వాత కనక మహాలక్ష్మి బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇకపోతే వసుధ ఆదికేశవులతో ఈ విధంగా అంటూ ఉంటుంది, డ్రైవర్గా మా డ్రైవర్ని పంపిస్తానండి, మిమ్మల్ని ఎక్కడ డ్రాప్ చేయమంటే అక్కడ డ్రాప్ చేస్తాడు అనగానే సరే అమ్మా సంతోషం అని చెప్పేసి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇకపోతే విహారి మాత్రం ప్రకాష్ని ఫాలో అవుతూ వెళ్ళిపోతాడు. ప్రకాష్ కారు ఇక ట్రబుల్ ఇవ్వడంతో దారి మధ్యలో ఇంజిన్ని చెక్ చేసుకుంటూ ఉంటాడు. వెంటనే విహారి ఈరోజు ఎలాగైనా నా చేతిలో నీ చావు మూడిందిరా అని చెప్పి అంటూ ఇక కారులో వస్తూ ఉంటాడు. వెంటనే విహారి ప్రకాష్ కారు దగ్గర ఆపి ప్రకాష్ అని పిలవగానే ఫోన్ మాట్లాడుతున్న ప్రకాష్ ఒక్కసారిగా విహారిని చూసి షాక్ అయిపోయి పరిగెత్తుతాడు. విహారి కూడా ప్రకాష్ వెంట పరిగెత్తుతూ ఉంటాడు. పరిగెత్తి పరిగెత్తి తనని పట్టుకోవడంతో వదలరా వదులు అనగానే వదలను, నీ వల్ల మా ఇద్దరి జీవితాలు నాశనం అయిపోయాయి, నీకు ఏం రైట్స్ ఉన్నాయని మా జీవితాల్లో తొంగి చూసావని చెప్పి అనరాని మాటలు అంటూ ఉంటాడు విహారి. మరి ప్రకాష్ చేతిలో మరి జేబులో ఉన్న కత్తిని తీసుకొని విహారిపై దాడి చేయబోతున్నాడా? ఆ విషయం తెలుసుకున్న ఇంట్లో వాళ్ళు ఎలా రియాక్ట్ అవ్వబోతున్నారు, ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.